నేను ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ని నేను చాలా ప్యాషన్తో ఈ జాబ్లో జాయిన్ అయ్యాను సార్ టీచర్ వృత్తి అంటే నాకు చాలా ఇష్టం జాబ్ సాటిస్ఫాక్షన్ అవుతుంది కానీ జేబ్ సాటిస్ఫాక్షన్ లేదు సార్ వచ్చి రాని శారీస్తో బ్రతకడం చాలా కష్టమవుతుంది సో నేను కూడా మీతో పాటు వర్క్ చేసి నా లైఫ్ మార్చుకోవాలనుకుంటున్నాను మనల్ని మనం వాడుకోవాలి మన టైంని మనం వాడుకోవాలి లేకపోతే మనల్ని ఇంకోరు వాడుకుంటారా అని చెప్పి మా గుండెల్ని సూదుతో కూర్చున్నట్టు చేశాడు సార్ నలభై సంవత్సరాల వయసు వచ్చేసరికి నలభై లక్షలు సంపాదించలేకపోతే ఆర్ అట్టర్ క్యాండిడేట్ ఇన్ లైఫ్ నేను బీటెక్ కంప్లీట్ చేసాను సార్ కానీ పదివేలకి నేను జాబ్ చేస్తున్నాను గవర్నమెంట్ అప్లై చేస్తున్నాను రాస్తున్నా అస్సలు తగలట్లేదు వన్ అవర్ లో నా మైండ్ సెట్ మొత్తం చేంజ్ చేస్తుంది సార్ మీ క్లాస్ విన్నాక మీతో వర్క్ చేస్తే నేను ఏదైనా సాధించగలను అని నాకు నమ్మకం కలిగింది సార్ నేను ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి డిఫరెంట్ డిఫరెంట్ జూమ్ క్లాసెస్ అవుతున్నా ఎప్పుడు కూడా రెండు మించి పార్టిసిపెంట్స్ ఉన్న సందర్భం లేదు మొట్టమొదటిసారి ఒక్కటేసారి ఒక వెయ్యి మంది పార్టిసిపెంట్స్ అటెండ్ అయిన జూమ్ సెషన్ అంటే ఇదే వయసు అయిపోతున్న కొద్ది మనం చావుకు దగ్గర అనే విషయాన్ని గుర్తు చేసుకుంటే వెన్ను ఇట్ ఈస్ మైండ్ గ్లోయింగ్ అండ్ ఆసమ్ ఎవ్రీ మినిట్ ఎక్స్ప్రెస్ ఆర్ చాలా అంటే చాలా ఇన్స్పై సార్ ఎందుకంటే నేను గత పన్నెండు సంవత్సరాల నుంచి కాంపిటీషన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతానే ఉన్నా ఎప్పుడు కూడా ఒక బిజినెస్ చేయాలి అని ఆలోచన ఎప్పుడు రాలేదు సార్ ఫస్ట్ టైం మీ స్పీచ్ ఈరోజు మీ క్లాస్ ఇచ్చిన తర్వాత నాకు ఒక ఫ్రెండ్స్ అతి తొందరలో లైవ్ పోస్ట్ మార్టం ఆఫ్ లైఫ్ అనే ప్రోగ్రామ్ లో కలుద్దాం మీరు ఇప్పటి వరకు ఎక్కడ విన్నటువంటి క్లాసు జీవితాన్ని లైవ్ గా పోస్ట్ మార్టం చేసి చూపించే క్లాసు మీ జీవితాన్ని యూ టర్న్ తిప్పబోయే క్లాసు మీరు వినబోతున్నారు ఫస్ట్ టైం కంప్లీట్ ఫ్రీగా